విరాట పర్వము పంచమాశ్వాసం పార్ట్ 2. విజయవార్తను విరాటునికి తెలుపుట. దక్షిణ గోగ్రహణంలో విజయం సాధించి నగరానికి తిరిగి వచ్చిన విరాటుణ్ణి ఉత్తర గోగ్రహణము విషయం కలవరపరిచింది. భీష్మ, ద్రోణ, కృపాచార్య, అశ్వత్థామ, కర్ణాది మహావీరులతో దండెత్తి వచ్చిన సుయోధనుని ఎదిరించడానికి బృహన్నల సారథ్యంలో వెళ్ళిన ఉత్తరుణ్ణి తలుచుకొని పరితపించాడు. వెంటనే సేనలను ఉత్తర కుమారునికి సహాయంగా వెళ్ళమని ఆజ్ఞాపించాడు. ఉత్తర కుమారుని క్షేమం తెలుసుకుని రమ్మని వార్తాహరులను పొమ్మని ఆజ్ఞాపించాడు. అంతలో అక్కడికి వచ్చిన వార్తాహరుడు ఉత్తర కుమారుని విజయవార్త చేరవేశారు. విరాటుడు ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. కండ్ల వెంట ఆనంద బాష్పాలు రాలాయి. ఏమి, మన ఉత్తరుడు కురు సైన్యాలను గెలిచాడా? వెంటనే నగరమంతా చాటింపు వేయించండి. సువాసినులను, బ్రాహ్మణులను ఉత్తరునికి స్వాగతం చెప్పటానికి పంపండి అని విరాటుడు ఉత్సాహంగా చెప్పాడు. కంకుభట్టుని చూసి, కంక, ఈ ఆనంద సమయంలో ఒక ఆట ఆడుదామా అన్నాడు. ధర్మరాజు, మహారాజా, తమరు ఆనందంలో ఉన్నారు. నేను ఈరోజు మీతో ఆడి గెలవగలనా అన్నాడు. విరాటుడు పెద్దగా నవ్వి, సైరంధ్రి, పాచికలు తీసుకురా అని అక్కడ ఉన్న ద్రౌపదిని ఆజ్ఞాపించాడు. విరాటుడు ధర్మరాజు మీదకు పాచికలు విసురుట. ఆట ప్రారంభమైంది. విరాటుడు ధర్మరాజుతో, కంక, అశేషమైన కురు సైన్యాలను జయించి నా కుమారుడు మా వంశ ప్రతిష్ట కాపాడాడు. అతని బాహుబలం ఎంత గొప్పదో కదా అన్నాడు. ధర్మరాజు బృహన్నల రథసారథిగా ఉండగా విజయం సాధించడం పెద్ద విశేషమేమీ కాదు కదా అన్నాడు. విరాటుడు ఆ మాటలకు ఆగ్రహించి, కంకుభట్ట, నా కుమారుని విజయాన్ని సందేహిస్తున్నావా? ఇంతవరకు నువ్వు ఏమి మాట్లాడినా సహించాను. ఇంక మీదట అలా కాదు అన్నాడు. కానీ కంకుభట్టు అంతటితో వదలలేదు. ఒక్క కౌరవసేనే కాదు, దేవతలు రాక్షసులు కలిసి వచ్చిన బృహన్నల రథసారథ్యం వహిస్తుండగా ఉత్తరుణ్ణి జయించడం ఎవరికీ సాధ్యం కాదు అన్నాడు. విరాటుడు కోపం పట్టలేకపోయాడు. కంకు, ఇంక చాలు. నువ్వు ఎన్నో వింతలు చెప్పగా విన్నాను. కానీ ఒక పేడి అదియు సారథి శత్రువులను జయించడమా? నా కుమారుని విజయాన్ని ఎందుకు అంగీకరించవు? ఇంకా నీ మూర్ఖపు మాటలు కట్టిపెట్టు విప్రుడా అన్నాడు.
కానీ ధర్మరాజు ఆపకుండా, అవును విరాటరాజా, బృహన్నలకు యుద్ధం చెయ్యాలని ఆశ కలిగి ఉంటుంది. ఉత్తరుణ్ణి సారథిగా చేసి కౌరవసేనను జయించి గోవులను మరలించాడు. నా మాట అసత్యం కాదు. బృహన్నల విజయవార్తను నగరంలో చాటించు అన్నాడు. విరాటుడింకా ఆగలేక, ఆ పేడిని నా ముందు పొగుడుతావా అంటూ పాచికలను ధర్మరాజుపై విసిరాడు. అందులో ఒక పాచిక ధర్మరాజు నుదుటిపై పడి గాయం చేసింది. ధర్మరాజు అక్కడే నిలబడి ఉన్న ద్రౌపదిని చూసి తల వంచాడు. ద్రౌపది వెంటనే పరుగున వచ్చి ధర్మరాజు నుదుటి మీద స్రవిస్తున్న రక్తాన్ని తన పైట కొంగుతో అదిమింది. పక్కనే బంగారు కలశంతో ఉన్న నీటితో తన పైట తడిపి తుడిచింది. ఇది చూసి విరాటుడు, సైరంధ్రి, అతని రక్తం నేలపై పడకుండా అలా తుడుస్తున్నావేంటి అన్నాడు. మహారాజా, ఉన్నత వంశ సంజాతుడైన ఈ బ్రాహ్మణుని రక్తము ఎన్ని చుక్కలు భూమి మీద పడితే అన్ని రోజులు ఈ దేశంలో వర్షాలు పడవు. మన దేశానికి కలగబోయే కీడుని నివారించడానికే అలా చేశాను అన్నది సైరంధ్రి. ఉత్తర కుమారునికి స్వాగతం పలుకుట. ఉత్తర కుమారుని విజయానికి ఆనందపడి ఉత్తర తన చెలికత్తెలతో అన్నయ్యకు ఎదురు వెళ్ళి వారిరువురి మీద చందనము, కుంకుమ, పువ్వులు చల్లి స్వాగతం పలికింది. మిగిలిన వారు కూడా ఉత్తరునికి ప్రశంసల జల్లు కురిపించారు. ఉత్తర కుమారుడు ప్రశంసలకు తట్టుకోలేక బృహన్నల సహకారంతో ఈ విజయం సాధించానని నర్మగర్భంగా చెప్పాడు. ఇంతలో ఉత్తర కుమారుడు విజయుడై వస్తున్నాడన్న వార్త విరాటునికి చేరింది. విరాటుడు ఆనందంగా వారిని రమ్మని సేవకులను ఆజ్ఞాపించాడు. ఉత్తర కుమారుడు తండ్రికి నమస్కరించాడు. పక్కనే ఉన్న కంకుభట్టుని చూసి నమస్కరించాడు. కంకుభట్టు నుదుటి మీద గాయాన్ని చూసి ఎలా జరిగిందని అడిగాడు. విరాటుడు, నేను నీ విజయాన్ని పొగుడుతుంటే విజయం నీది కాదు, బృహన్నలది అన్నాడు. అందుకని నాకు కోపం వచ్చి పాచికలు విసిరాను, కంకుభట్టుకు గాయమైంది అన్నాడు ఉత్తరునితో. ఉత్తరుడు తండ్రితో, తండ్రి, మహా అపరాధం చేశారు. ఇలాంటి మహాత్ములను అగౌరవపరిస్తే మనకు ఆయువు, ఐశ్వర్యం క్షీణిస్తాయి. ముందు వారిని క్షమాపణ అడగండి అన్నాడు. విరాటుడు కుమారుని మాట పాటించి కంకుభట్టుని క్షమాపణ కోరాడు. కంకుభట్టు నవ్వి ఉత్తర కుమారునితో, అసలు నాకు కోపమే రాలేదు, ఇంకా క్షమాపణలతో పని ఏమి? విరాటుడు ఉత్తముడు, ఏదో చెడు గడియల్లో అలా చేశాడు అన్నాడు. విరాటుని మనసు కుదుటపడింది.
విరాటుడు ఉత్తర కుమారుని వద్ద యుద్ధ విశేషాలు వినకోరుట. విరాటుడు కుమారుణ్ణి చూసి, కుమారా, భీష్మ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్యుల వంటి మహావీరులున్న సుయోధన సైన్యాలను నువ్వు ఒక్కడివే ఎలా గెలిచావు? ఒకడు పరశురాముణ్ణి గెలిచినవాడు, ఒకడు శివుణ్ణి వరాన పుట్టినవాడు, ఒకడు అర్జుని యుద్ధ విద్యలు నేర్పిన ఆచార్యుడు. ధృతరాష్ట్ర కుమారులు ఒక్కొక్కరు ఈ భూమిని గెలవగల సమర్థులు. అలాంటి వారిని నువ్వు ఒక్కడివే ఒక్క గాయం కూడా పడకుండా ఎలా గెలిచావు? ఆవులను ఎలా మరలించావు? ఒక్కరిని కొడితే 10 మంది చుట్టుముడతారు కదా, సుయోధనుడిని ఎలా పలాయనం చేయించావు? వినాలని కుతూహలంగా ఉంది, చెప్పు అన్నాడు. ఉత్తరుడు, తండ్రి, కౌరవసేనలను నేను గెలవలేదు, గోవులను నేను మరల్చలేదు. దైవాధీనంగా ఒక దైవాంశ సంభూతుడు వచ్చి కౌరవసేనలను గెలిచి గోవులను మరల్చి సుయోధుణ్ణి పలాయనగతుణ్ణి చేశాడు. అసలు యుద్ధం ఎలా జరిగిందో చెబుతాను వినండి అని ఉత్తరుడు చెప్పనారంభించాడు. బృహన్నలను సారథిగా చేసి నేను యుద్ధానికి వెళ్ళాను. కురుసేనలను చూడగానే నాకు కాళ్ళు చేతులు వనకసాగాయి. రథము దిగి పోయాను. అప్పుడు ఒక మహానుభావుడు వచ్చి నాకు ధైర్యం చెప్పి నన్ను సారథిగా చేసి కౌరవసేనలను ఓడించి గోవులను మరలించాడు. సుయోధుణ్ణి అడ్డగించి అతనితో ఘోరంగా పోరాడాడు. కౌరవసేనలను చిత్తు చేశాడు. కర్ణుని తమ్ముణ్ణి చంపాడు. భీష్మునిపై బాణప్రయోగం చేశాడు. ద్రోణుణ్ణి ఎదిరించాడు. రణరంగంలో వీరవిహారం చేశాడు అని చెప్పాడు. విరాటుడు ఆ మహానుభావుణ్ణి చూపించమని అడుగగా ఉత్తరుడు అతడు అంతర్ధానమయ్యాడని, నేడో రేపో కనపడగలడని చెప్పాడు. కంకుభట్టు తన గాయాన్ని బృహన్నల చూడకుండా ఉత్తరీయాన్ని గాయంపై కప్పుకుంటూ జాగ్రత్త పడుతూ అంతా అర్జునుని పరాక్రమమే అని ఆనందపడ్డాడు. ధర్మజుని మందిరంలో పాండవులు ద్రౌపది సహిత సమావేశం. బృహన్నల ఉత్తరుని సమయస్ఫూర్తికి మెచ్చుకున్నాడు. వారిరువురు సుదేష్ణ వద్దకు వెళ్ళి ఆమె ఆశీర్వాదం పొందారు. ఉత్తర కొరకు నర్తనశాలకు వెళ్లారు. ఉత్తరుడు బొమ్మ పొత్తికలను ఉత్తరకిచ్చాడు. ఆమె అన్నయ్య పరాక్రమానికి మురిసిపోయింది. ఆ తర్వాత పాండవులందరూ ద్రౌపదితో కలిసి ధర్మరాజు మందిరంలో రహస్యంగా సమావేశమయ్యారు. అర్జునుడు జరిగినదంతా చెప్పాడు. తల వంచుకుని ఉన్న ధర్మజుణ్ణి చూసి భీమునితో, అర్జునుడు అన్నయ్య నా వైపు ఎందుకు చూడటం లేదని అడిగాడు. ఇంకా దాచడం కుదరదని ధర్మరాజు, అర్జున, విరాటుడు తన కుమారుణ్ణి పొగుడుతుంటే నేను బృహన్నల ఉండగా ఉత్తరుడు విజయం సాధించడంలో విశేషమేమిటని అన్నాను. విరాటుడు కోపించి ఒక పేడిని పొగుడుతావా అని వివేకం నశించి పాచికలు నాపై విసిరాడు. నాకు చిన్న గాయమైంది అన్నాడు. ఆ మాటలకు భీముడు ఉగ్రుడై ఆ దురాత్ముణ్ణి సకుటుంబంగా యమపురికి పంపి వాని రాజ్యం మనము కైవసం చేసుకుంటామన్నాడు. ధర్మరాజు వారిరువురిని వారించి కష్టకాలంలో మనకు ఆశ్రయం ఇచ్చిన విరాటుణ్ణి చంపడం భావ్యం కాదు. అతనిని పట్ల మనం కృతజ్ఞత మాత్రమే చూపాలి. మనమెవ్వరము అతనికి వివరిస్తాం. ఆ తర్వాత కూడా అతడు మన పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తే అప్పుడు మీ ఇష్టం అన్నాడు. పాండవులు తమను తాము బహిరంగపరుచుకొనుట. మరునాటి ఉదయం పాండవులు ద్రౌపది తమ నిజరూపాలు తెలిసేలా వస్త్రధారణ చేసి సభా ప్రవేశం చేశారు. ధర్మరాజు విరాటుని సింహాసనాన్ని అధిష్ఠించాడు. విరాటుడు కొలువుకు రాగానే సింహాసనంపై కూర్చున్న ధర్మరాజును చూసి, ఏమిటిది కంక, మా సింహాసనం అధిష్ఠించింది చాలక మమ్ములను చూసి కూడా లేవకుండా కూర్చున్నావా? ఇంతటి అహంకారమా అన్నాడు. అర్జునుడు, విరాట, ఈయన ధర్మరాజు, ఎంతోమంది సామంతులను కనుసన్నలతో శాసించగల చక్రవర్తి. భూమిని నాలుగు చెరుగులా జయించి రాజసూయాన్ని నిర్వహించిన మహానుభావుడు, అజాతశత్రువు, సత్యవ్రతుడు, ధర్మమూర్తి అయిన ఇతడు దేవేంద్రుని సింహాసనాన్ని అధిష్ఠించడానికి కూడా అర్హుడు. నీ అంత చిన్న సింహాసనాన్ని అధిష్ఠించడానికి తగడా అన్నాడు. అది విన్న విరాటునికి ఆశ్చర్యము, ఆనందము, అనుమానము ఒకేసారి కలిగి, మరి ఈయన ధర్మరాజైతే మిగిలిన వారు ఏరి, ద్రౌపది ఎక్కడా అని అడిగాడు. అర్జునుడు, మహారాజా, ఇప్పటి వరకు మీ వంటశాలలో రుచికరమైన వంటలు చేసి మల్ల యుద్ధాలు చేసి నిన్ను మెప్పించిన వలలుడే భీముడు. అతడు బకాసురుడు, కిమీరులను వధించిన బలశాలి. నీ అశ్వశాలలో అశ్వాలను రక్షిస్తూ నిన్ను సేవించే తంత్రిపాలుడే మా తల్లి మాద్రి పెద్ద కుమారుడు నకులుడు. గోశాలలో గోవులను కాపాడుతూ సేవిస్తున్న తామ్రగంధి మాద్రి చిన్న కుమారుడు సహదేవుడు. అంతఃపురంలో సైరంధ్రిగా సుదేష్ణను సేవించే మాలినియే ద్రౌపది. ఆమెకు అవమానించినందుకే భీముడు కీచకుణ్ణి ఉపకీచకుల్ని వధించాడు అనగానే భీముడు అందుకని నర్తనశాలలో నాట్యం నేర్పే బృహన్నల అర్జునుడు. ఇంద్రలోకంలో ఊర్వశి ఇచ్చిన శాపము అర్జునునికి ఇలా అజ్ఞాతవాస సమయంలో సహాయపడింది. ఖాండవవనాన్ని దహించి ఇంద్రుణ్ణి జయించిన మహావీరుడు, కాలకేయులను చంపిన గనుడు అతడే అన్నాడు.
ఇదంతా కల నిజమా అని విరాటుడు సంభ్రమాశ్చర్యాలతో మునిగి తేలుతున్న సమయంలో ఉత్తర కుమారుడు, అవును తండ్రి, నేను చెప్పిన దైవాంశ సంభూతుడు ఇతడే. భయంతో వణుకుతున్న నాకు ధైర్యం చెప్పి యుద్ధం చేసి మనలను గెలిపించిన దివ్యపురుషుడు ఇతడే. ఉత్తర కుమారుడు అర్జుని గురించి వర్ణించుట. అంత ఘోర యుద్ధము నేను ఇంతవరకు చూడలేదు. రథాన్ని కూడా నడపలేకపోయిన నాకు ధైర్యం చెప్పి కురు సైన్యాలను చిత్తు చేసిన మహావీరుడు. అతని అభ్యర్థన వలన నేను నిన్న ఇతని పేరు వెల్లడించలేదు. విరాటుడు పరవశించిపోయాడు. అర్జునుని గట్టిగా కౌగలించుకున్నాడు. ధర్మరాజు పాదాలకు నమస్కరించాడు. భీమ, నకుల, సహదేవులను ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. అర్జునుడు తన తమ్ముళ్లను ఉత్తర కుమారునికి పరిచయం చేశాడు. విరాటుడు తన తమ్ముళ్లను, కుమారులను, మంత్రులను పాండవుల దర్శనానికి పిలిపించాడు. ద్రౌపదిని గురించి చెప్పి తగురీతిన గౌరవించమని సుదేష్ణకు వర్తమానం పంపాడు. అర్జునుడు, విరాటరాజా, దుస్తారమైన అజ్ఞాతవాసాన్ని మీతో నిర్భయంగా గడిపాము అన్నాడు. విరాటుడు, అర్జున, నేను పరాయివాడినా మీ అజ్ఞాతవాసం మా వద్ద గడపటం మా పూర్వజన్మ సుకృతం. ఇంకా ఈ మత్స్యదేశం మీది. మేమంతా మిమ్మల్ని సేవించుకుంటాం. కౌరవుల మీదికి దండెత్తి రావలసి వస్తే మేము మీతో యుద్ధం చేస్తాం అన్నాడు. ఉత్తరుడు, అదేమిటి తండ్రి, మనకంటూ ఒక రాజ్యం ఉందా? కౌరవులతో యుద్ధం చేసి మనలను గెలిపించి మన రాజ్యాన్ని గెలిపించింది వీరే కదా. ఇంకా ఇది వీరి రాజ్యం. వారి రాజ్యం వారికివ్వడం హాస్యాస్పదం కదా. ఇంతకాలం నివురు కప్పిన నిప్పులా ఉన్న వీరిని మనం కూడా అవమానించి అనరాని మాటలన్నాం. వీరిని క్షమాపణ అడగటం మన ధర్మం. ఈ సంపద, ఈ సామ్రాజ్యం వీరిదే కనుక వీరికి కానుక ఇవ్వాలంటే ఉత్తర కుమారిని పిలిపించండి అని తండ్రితో చెప్పాడు. విరాటునితో వియ్యమందుటకు అంగీకరించుట. ఉత్తర కుమారుని పలుకులు విన్న విరాటుడు ఉత్తరను తీసుకురమ్మని సేవకులను ఆజ్ఞాపించాడు. వారు సుదేష్ణ అనుమతితో ఉత్తరను సర్వాలంకార భూషితను చేసి తీసుకువచ్చారు. ఉత్తరకు ఎదురు వెళ్ళి విరాటుడు ఆమెను చెయ్యి పట్టి ధర్మరాజు వద్దకు తీసుకువచ్చి ధర్మరాజుతో, ధర్మరాజా, అజ్ఞానంతో నీ పట్ల చేసిన అపరాధాలు మన్నించి మమ్ము క్షమించమని ప్రార్థిస్తున్నాను. మీతో బంధుత్వం మాకెంతో శ్రేయస్కరం. మా కుమార్తె ఉత్తరను అర్జునునికిచ్చి వివాహం చేయడం మాకు సమ్మతం. మీ అంగీకారం తెలిపితే ఆనందం అన్నాడు. ఇదంతా గమనిస్తున్న అర్జునుడు ధర్మరాజు వైపు చూసి అతని చూపులలో అర్థం గ్రహించి విరాటునితో, విరాటరాజా, నేను ఉత్తరకు గురువును.
గురువు తండ్రితో సమానం కాబట్టి ఈమెను కోడలిగా స్వీకరిస్తాను. నా కుమారుడు అభిమన్యుడికిచ్చి వివాహం చేయండి. అభిమన్యుడు శ్రీకృష్ణుని మేనల్లుడు, సుభద్ర కుమారుడు, సౌందర్యవంతుడు, విద్యావంతుడు, బాహుబలం కలిగిన వీరుడు, ఉదారుడు, శౌర్య పరాక్రమము కలిగినవాడు, గుణవంతుడు, పెద్దల మన్ననలను పొందినవాడు అని కుమారుని గుణగణాలను వివరించాడు. ఆ మాటలకు విరాటుడు సంతోషించి, అర్జున, నీతో వియ్యమందడం కంటే కావలసినదేముంది? అన్నగారు కార్యనిర్ణయం చేసి చెబితే దానిని మేము ఆచరిస్తాము అన్నాడు. ధర్మరాజు అర్జునుడు మాట్లాడినది ఎంతో సముచితంగా ఉంది. ఇది నాకు సమ్మతమే. మన బంధుమిత్రులకు ఈ విషయం తెలియజేయండి అన్నాడు. విరాటుడు, మీ పాండవ వంశంతో వియ్యమందడంతో మా మత్స్యదేశం పావనమయ్యింది అని ఉత్తర కుమారిచే భీమ, అర్జున, నకుల, సహదేవులకు ప్రణామం చేయించాడు. వారంతా ఉత్తరను మనసారా దీవించారు. ఉత్తర కుమారి అంతఃపురానికి వెళ్ళింది. పురోహితులను పిలిపించి సుముహూర్తం నిర్ణయించారు. ఇరుపక్షాల వారికి వివాహ ఆహ్వాన పత్రిక పంపించారు. ధర్మరాజు విరాటుణ్ణి కౌగలించుకుని, విరాట, అజ్ఞాతవాస సమయంలో మాకు ఆశ్రయమిచ్చి ఆదుకున్నందుకు కృతజ్ఞతలు. మాకు కృష్ణుడెంతో ఇంకపై మీరు అంతే అని అభినందనలు తెలిపాడు. సుయోధుని సందేహం. విరాట రాజకులంలో పెళ్లి సంరంభం జరుగుతుండగా హస్తినాకు తిరిగి వెడుతున్న సుయోధనునికి ఇంకా సందేహం నివృత్తి కాలేదు. అతనికి కర్ణుడు శకుని మాటల మీద ఉన్న నమ్మకం భీష్ముని పలుకులపై లేదు. సందేహ నివృత్తి కొరకు ధర్మరాజు వద్దకు ఒక దూతను పంపి, ధర్మరాజా, మీ అజ్ఞాతవాసం ముగియకముందే అర్జునుడు బయటపడ్డాడు. నువ్వు లెక్క చూసి ఏది ఉచితమో అది చెయ్యి అని చెప్పించాడు. ఆ మాటలలో ఉన్న అంతరార్థం గ్రహించి ధర్మరాజు నవ్వి, మేము సమ్మతించినట్లు 13 సంవత్సరాలు నిండాయి. ఇది నిజం. ఈ మాట నువ్వు భీష్మ, ద్రోణ, కృపాచార్యులు వింటుండగా సుయోధనునికి తెలియచేయి అని దూతతో చెప్పాడు. దూత ఆ విషయాన్ని అలానే చెప్పాడు. సుయోధనుడు తన దూతను పంపిన విషయం దాచి, తాతగారు, ఆచార్య, మనము మోసపోయి అనవసరంగా అర్జునునితో యుద్ధం చేశాం. అర్జునుడు 13 ఏండ్లు నిండిన తర్వాత బయటకు వచ్చాడా లేదా అన్న విషయం మనం సరిగా విచారించలేదు అన్నాడు. భీష్ముడు, సుయోధన, జరిగింది చాలు, ప్రతిజ్ఞాభంగం కాలేదు. నీ మాట ఇంకా కట్టిపెట్టు. ఎవరైనా వింటే నవ్వగలరు. మరు మాటాడక హస్తినాకు పద అన్నాడు. చేసేది లేక సుయోధనుడు హస్తినాకు మరలి వెళ్ళాడు. పాండవులు ఉపప్లవ్యం చేరుట. బంధుమిత్రుల రాక.
పాండవులు శమీవృక్షం దగ్గరకు వెళ్ళి ఆయుధాలకు తగినట్లు పూజించి తమ వెంట తీసుకువెళ్లారు. పాండవులు అంతా ఉపప్లవ్యం చేరుకున్నారు. విరాటుని ఆజ్ఞపై ప్రజలంతా పాండవులకు కానుకలు సమర్పించారు. విరాటుడు సమకూర్చిన సౌకర్యాలతో పాండవులు ఉపప్లవ్యంలో సుఖంగా ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న కృష్ణుడు, బలరాముడు, రుక్మిణి, సత్యభామ, సుభద్ర, అభిమన్యుడు, సాత్యకి, కృతవర్మ, సాంబుడు, ప్రద్యుమ్నుడు, యుయుధనుడు, రుక్మి, అక్రూరుడు, ఇంద్రసేనుడు మొదలగు వీరులు వెంటరాగా యాదవ ప్రముఖులతో ఉపప్లవ్యం చేరాడు. పాండవులు శ్రీకృష్ణునికి ఎదురేగి సాదరంగా ఆహ్వానించారు. ద్రుపద మహారాజు, కాశీరాజు, శైబ్యుడు తమ తమ భార్యాపుత్రులతో ససైన్యంగా ఉపప్లవ్యం చేరారు. అనేక దేశాల నుండి రాజులు ఉత్తరాభిమన్యుల వివాహానికి ఆహుతులుగా వచ్చారు. వివాహ వేదిక అత్యంత శోభాయమానంగా తయారైంది. ఉత్తరను పెళ్లి కూతురుగా అలంకరించారు. పాండవులను పెళ్లికి తరలిరమ్మని పురోహితులతో విరాటరాజు ఆహ్వానం పంపాడు. అభిమన్యుణ్ణి కూడా పెళ్లి కుమారునిగా అలంకరించి అందరూ పెళ్లికి తరలి వెళ్ళారు. విరాటుడు శ్రీకృష్ణుడిని, పాండవులను సాదరంగా ఆహ్వానించాడు. పెళ్లి తంతు ఆరంభం కాగానే శ్రీకృష్ణుడు, బలరాముడు, ధర్మరాజు, అర్జునుడు విరాటరాజు సముఖంలో వధూవరులు తెర దగ్గర నిలిచారు. జ్యోతిష్కులు నిర్ణయించిన శుభముహూర్తం సమీపించింది అని తెలిపిన పిమ్మట వధూవరులు ఒకరిని ఒకరు చూసుకొని ఆనందించారు. దోసిళ్లతో తలంబ్రాలు పోసుకున్న పిమ్మట అభిమన్యుడు ఉత్తర పాణిగ్రహణం చేసి ఆపై ఒకే ఆసనంపై ఆసీనులైనారు. విరాటరాజు పాండవులకు, శ్రీకృష్ణునికి, ద్రౌపదికి, సుభద్రకు వస్త్రాభరణాలు బహుకరించాడు. ఉత్తర అభిమన్యుల వివాహం వైభవంగా జరిగింది.